AP deputy CM Pawan Kalyan, power star Pawan Kalyan చాలా ఏళ్ళ తర్వాత మరలా తెలుగు ప్రేక్షకుల ముందు రావడం జరిగింది హరిహర వీరమల్లు చిత్రం ద్వారా. సో ఈరోజు విశాఖలో ప్రీమియర్ షో కూడా వేయడం జరిగింది. చిత్రం ఎలా ఉంది, ఆడియన్స్ ఎలా కనెక్ట్ అయిందో వారి మాటలు అడిగి తెలుసుకుంటారు.
సినిమా చాలా బాగుంది. మేము ఊహించిన దానికన్నా చాలా బాగా వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి నట విశ్వరూపం చూసాం. సినిమా ప్రజలు మెచ్చుకునే విధంగా ఇంత గ్యాప్ తర్వాత ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత రిలీజ్ అయిన మా సినిమా అంచనాలకు తగ్గట్టు అభిమానులకి పండుగ చేసుకునే విధంగా సినిమా వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి నట విశ్వరూపం చూసాం. ధన్యవాదాలు.
సనాతన ధర్మం గురించి చాలా వివరంగా వివరించారు. క్లైమాక్స్ చూపించారు.
సనాతన ధర్మాన్ని కాపాడటం గురించి, మత విశ్వాసాన్ని పెంపొందించడం కోసం, సర్వమానవ సమానత్వం కోసం, ఏ మతాన్ని తక్కువ చేయకుండా హిందూ మత ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా చక్కగా తీర్చిదిద్దారు. సెకండ్ హాఫ్లో ఇంకా చాలా గొప్ప విషయాలు తెలుస్తాయని మాత్రం అర్థమవుతుంది.
ఇప్పుడు హ్యూమన్ సిచ్యువేషన్స్కి మినిమం స్ట్రెస్ ఫీలింగ్స్, డిప్రెషన్లు, ఇవి అవి అన్ని తొక్కతోలు గిక్కతోలు ఇవన్నీ ఉంటాయి. కానీ only one of the relaxation ఎక్కడంటే పవన్ కళ్యాణ్ సినిమాకి. అమ్మ జీవితం ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి అసలు ఒక నిర్మాత ఎవడు లాస్ అవ్వకూడదని మినిమం ఎంత స్ట్రెంత్ పెట్టి ఒక్కడు అతనికి అవ్వకపోయినా 2 అవర్స్ కేటాయించి ప్రజలకు సేవ చేసి ఇది చేసి అది చేసి ఏదో పాటలు పడి 2 అవర్స్ స్పెండ్ చేసి సినిమా ఆగకూడదు, సినిమా ఎప్పుడు ఏం అవ్వకూడదని కాపాడినోడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక్కడే. ఫైట్ సీక్వెన్స్ పవన్ కళ్యాణ్ చేసింది 18 మినిట్స్ ఫైట్ ఒకటి ఉంటది గురు. అబ్బా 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 అబ్బా, అది చాలు చెప్పుకోవడానికి. అసలు proud of Pawan Kalyan fan. Thank you. మా తమ్ముడు కూడా మంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
జై పవర్ స్టార్, జై జనసేన. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్, 5 అవుట్.
సినిమా అంతా బాగుంది. మొత్తం ఫైట్స్ కానీ, పవన్ కళ్యాణ్ యాక్షన్ కొరియోగ్రఫీ కానీ అన్నీ చాలా బాగున్నాయి. సినిమా మాత్రం it's a very good entertainment. అంటే ఎక్స్పెక్టేషన్స్ రికార్డ్స్ అని కాదు, ఒక న్యూ కాన్సెప్ట్, గ్రాండ్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది. మొత్తం క్యారెక్టర్స్ కానీ, బిల్డప్ కానీ, యాక్షన్ సీక్వెన్స్. సెకండ్ హాఫ్ మాత్రం లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది.
బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఎలా కొట్టారు, హీరోయిన్ మ్యూజిక్ ఎలా?
స్టార్టింగ్ పాయింట్ నుంచి లాస్ట్ దాకా BGM is the main source of movie.
అంటే ఈ మూవీ గ్యాప్ రావడంతో కొంచెం నిరాశ పడతారని చెప్పి కొంతమంది ఎక్స్పెక్ట్ చేశారు.
లో ఎక్స్పెక్టేషన్స్కి
సో ఎలా ఉంది ఓవరాల్ గా సినిమా? ఫైనల్ గా ఈరోజు అవుట్పుట్ వచ్చింది. సో ఫైనల్ చూసిన తర్వాత ఎలా ఉంది?
ట్రైలర్తో ఒక హోప్ వచ్చింది, మూవీతో ఇంకా మంచి హోప్ వచ్చింది. ఇది one of the best movie.
Climax ఎలా ఉంది overall?
Climax last half an hour ఇంకా సీట్స్ your goose bumps.
ఎలా ఉంది?
బాగానే ఉంది సినిమా. చాలా రోజులు గ్యాప్ తర్వాత కళ్యాణ్ బాబుని ఇలా చూడడం చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఎందుకంటే బిజీ పాలిటిక్స్ వల్ల ఆయన చాలా గ్యాప్ రావడంలో ఒక ఫ్యాన్స్ ఒక పండగే ఈ ఇయర్. మేబీ చూడాలి పార్ట్ టైం, పార్ట్ 2లో చూడాలి, ఇంకా బాగుంటుంది. ఇప్పటిదాకైతే క్లైమాక్స్ చాలా బాగుంది. ఇంకా మేబీ పార్ట్ 2లో ఎలా ఉంటుంది అనేది ఇంకా సస్పెన్స్లో పెట్టాడు. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ బాబు అంటే ఆ మాత్రం ఉండాలి. Thank you so much.
ఎలా ఉంది బాబు?
బాగుంది, బాగా తీసారండి, చాలా బాగుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సెకండ్ హాఫ్ మాత్రం సూపర్ ఉంది, బాగా తీశారు.
చాలా బాగుంది.
చాలా బాగుందన్న సినిమా, చాలా బాగుంది.
సో 5 years తర్వాత ఆన్ స్క్రీన్ చూస్తే పవన్ కళ్యాణ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ పర్ఫార్మెన్స్ అసలు మాటల్లో చెప్పలేము, అది చాలా హైలైట్గా చేశారు. ఫస్ట్ టైం ఒక ఫ్యామిలీస్ మొత్తం కలిసి ఫస్ట్ రోజు కూడా చూడదగ్గ సినిమా ఇది. ఫ్యాన్స్ మాత్రం చాలా హ్యాపీగా చూస్తారు.
సో పవన్ కళ్యాణ్ కెరీర్ ఎప్పుడు కూడా ప్రమోషన్ చేయలేని సినిమా మొట్టమొదటిసారిగా ప్రమోషన్ చేశారు. సో ఆడియన్స్ కి ఎట్లా రీచ్ అవుతుంది అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే అవకాశం అంటే ఆయన ప్రమోషన్ చేయడం ఒకేసారి సినిమా అయిపోయింది. సో ఆయన ఎప్పుడైతే రంగంలో దిగారో ఒకేసారి మొత్తం సినిమా అంతా తారుమారు అయిపోయిన పరిస్థితి, అంత ఓవర్గా హైప్ వచ్చింది సినిమా మీద. సో ఆడియన్స్ ఎట్లా రీచ్ అయింది, ఎట్లా ఉంది క్లైమాక్స్ కానీ ఆ పర్ఫార్మెన్స్ కానీ?
పవన్ కళ్యాణ్ అసలు ప్రమోషన్ చేయాల్సిన పని లేదు. పవన్ కళ్యాణ్ సినిమాకి పవన్ కళ్యాణ్ 2.5 గంటలు స్క్రీన్ మీద కనిపిస్తేనే చాలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి. బట్ ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను, కుటుంబ సమేతంగా వెళ్ళి ప్రశాంతంగా సినిమా చూసి ఒక ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ తగ్గ సినిమా ఇది.
గురించి చెప్పుకుంటే ట్రైలర్లు చూసాము, బాగానే అనిపించింది, వచ్చాము. డై హార్డ్ కోర్ ఫ్యాన్స్ అనమాట మనం యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారికి. ఫస్ట్ హాఫ్ అంతా బాగానే నడిచింది, ఓకే బాగానే ఉంది. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, క్లైమాక్స్ కొంచెం డిసప్పాయింట్మెంట్, కానీ నెక్స్ట్ పార్ట్ 2 కోసం వెయిట్ చేసి చూద్దాం ఏమంటారు. బట్ ఓవరాల్గా అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అవ్వలేకపోయాం.
ఎలా ఉంది మూవీ, ఎలా ఉంది?
Super super. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెండి తెర మీద చూడటం మాకు చాలా అభిమానులకి అందరికీ చాలా గొప్ప ఇది. Thank you.
So almost 5 years అయింది ఆన్ స్క్రీన్ చూసి అండ్ కొత్త కొత్త జోడ ట్రై చేస్తారు అది కూడా. సో ఎలా ఉంది
మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే కీరవాణి గారిది బీజిఎం మాత్రం అసలు ఆసమ్. దాంతో పవన్ కళ్యాణ్ గారు ఒక మెట్టు పైకి ఎక్కేశారు. కీరవాణి గారి సపోర్ట్, పవన్ కళ్యాణ్ గారు సూపర్ అసలు.
క్లైమాక్స్? ఎలా ఉంది?
క్లైమాక్స్ అయితే ఇంకా అసలు ఎక్స్పెక్టే చేయలేదు అసలు. ఇచ్చిన ట్రైలర్కి ఇచ్చిన మూవీకి perfect perfect. Thank you, thank you.
Super అన్న, చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్.
పవన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? పవన్ పవర్ ప్యాక్ ఎలా ఉంది?
తిరగలేదు సూపర్, తిరగలేదు, సూపర్, 100%, 100%.
Climax
Climax అయితే ఇంకా అసలు ఆలోచించలేదు ఎంతలా ఉంటుంది అనేసి. సూపర్ ఉంది, చాలా బాగుంది.
కీరవాణి బీజిఎం అది ఎట్లా ఉంది?
Keeravani BGM
super highlight కొట్టాడు, చాలా హైలైట్ కొట్టాడు, చాలా హైలైట్. సూపర్ అంటే సూపర్.
మూవీ అయితే సూపర్ గా ఉంది. ఇప్పుడున్న హీరోస్ అందరికంటే ఒక పక్క మంచి వర్క్ చేసుకుంటూ కూడా డిప్యూటీ సీఎం పదవిలో ఉండి కూడా ఇట్లాంటి మూవీస్ తీసి ఆ మొఘల్ రాజ్యంలో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ జరిగినాయని చెప్పేసి మనకు తెలియజేయడం అంటే ఈ జనరేషన్కి చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటివి తెలుసుకోవడం చాలా, అంటే ఇప్పుడున్న యూత్కి జనరేషన్ నెక్స్ట్ 10 సంవత్సరాల తర్వాత ఆయన ఆ ఉద్దేశం ఏదైతే ఉందో అది తెలియజేయడం అని డిప్యూటీ సీఎం యాద్గా చెప్తున్నాడు పాలిటిక్స్ నుండి. ప్లస్ ఇలా మూవీస్ కూడా తీసుకుంటూ ఆయన తెలియజేయడం చాలా మంచిదాయకం ఇది. మూవీస్ ఆయన బంద్ చేసామని చెప్తున్నాడు, కానీ ఇలా తీయాలి మూవీ, ఇలా తీస్తూ మంచి సన్నివేశాలు ఇంకా చాలాగా మంచి మంచి సన్నివేశాలు ఇచ్చేస్తూ ఇచ్చేయాలండి. చాలా బాగుంటుంది. Excited movie.
ఎలా ఉంది Movie ఎలా ఉంది?
మూవీ మామూలు లేదు మరి, మూవీ అనడానికి లేదు అసలు. మన సనాతన ధర్మం ఎంత పైకి లేచిందో పవర్ స్టార్ కూడా అంత పైకి లేచింది, ఒక పీక్లో ఉంది మరి. మరి ఇంక అనడానికి లేదు ఇంక అసలు.
లాస్ట్ 30 మినిట్స్ ఎలా ఉంది?
లాస్ట్ 30 మినిట్స్ కాదు, స్టార్టింగ్ నుంచి కూడా ప్రతి క్షణం ఎలా అంటే సైలెంట్, మళ్ళీ ఏం మిస్ అయిపోతాయేమో, డైలాగ్ కానీ మిస్ అయితే ఇంకేం మిస్ అయిపోతాయేమో, అంత అలా ఆతృతగా అలా చూసారు, అలా ఉంది. లాస్ట్ వరకు కూడా అలాగే ఉంది మరి, మామూలు కాదు. ఎక్సలెంట్.
మీరు ఇచ్చే రేటింగ్
100కి 200 రేటింగ్ అనడానికి లేదు అసలు. ఇంకా.
బాగుంది.
ఎలా ఉంది? పవన్
బేసిక్గా సనాతన ధర్మం గురించి చెప్పడానికి తన నిర్ణయాన్ని ఈ సినిమా ద్వారా ప్రజల్లో తీసుకెళ్ళాలని మంచి ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గారు.
సో డిఫరెంట్ కొత్త కొత్త జోనర్ పవన్ ట్రై చేశారు.
కొత్త జోనర్.
సో ఎలా ఉంది జోనర్?
ఇప్పుడు వరకు ఇంతవరకు ఇలాంటి సినిమాలు చేయలేదు పవన్ కళ్యాణ్ గారు. కొత్త కథ ఎంచుకొని తన సందేశానికి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి సనాతన ధర్మం బాగా ఎంచుకున్నారు.
ఎలా ఉంది? Excellent, super blockbuster.
మంచి క్లారిటీ మూవీ అండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా తీయడం ఈ రోజులో ఈ నీతి నిజాయితీ ఉన్న సినిమా అండి ఇది. క్లారిటీ ఉన్న సినిమా. ఎందుకంటే ఇన్ని డబ్బులు పెట్టుకొని సినిమాలు తీయడం అనేది పక్కన పెట్టిన ఫస్ట్ సినిమా క్లారిటీగా అది ఎంత నీట్గా చూపించిన సినిమా అంత పొద్దు భూమి కాదు, రియాలిటీ మూవీ. Okay sir.
చాలా బాగుంది, సూపర్ ఫైట్ అన్ని సూపర్ సూపర్, అన్ని బాగున్నాయి,
క్లైమాక్స్ ఎలా ఉంది? ఓవరాల్ గా 5 ఇయర్స్ పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద చూసారు, 5 ఇయర్స్ తర్వాత చూసారు స్క్రీన్ మీద ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది సినిమా?
ఓం నమ శివాయ. బాగుంది సార్, సూపర్ మాత్రం సూపర్ ఉంది సార్ సినిమా మాత్రం. సెకండ్ హాఫ్ ఇంకా హైలైట్ అయిపోయింది సార్. Super super.
ఎలా మూవీ?
సూపర్ క్లైమాక్స్ అయితే సూపర్ తీసారు.
మూవీ పర్లేదు భయ్యా, ఓన్లీ పవర్ స్టార్ అంతే, స్క్రీన్ ప్రెసెన్స్ దోలా.
పవర్ స్టార్ స్క్రీన్ మీద ఉండడం కావాలి మాకు. చాలా రోజుల తర్వాత పవర్ స్టార్ ని స్క్రీన్ మీద చూస్తున్నాం. జై పవర్ స్టార్, జై బాలయ్య.
3 సంవత్సరాల తర్వాత చూస్తాం.
నియర్లీ 7 ఇయర్స్ తర్వాత సింగిల్ ఫ్రేమ్ లో అయితే మనం పవర్ స్టార్ అయితే చూసాం. పవర్ స్టార్ అభిమానులందరికీ ఫుల్ హ్యాపీ ఈసారి.
జై పవర్ స్టార్.
సినిమా పక్కా హిట్, క్లైమాక్స్ అయితే పక్కా మామూలు సూపర్.
క్లైమాక్స్ ఎలా ఉంది?
కేక సూపర్ హిట్, 100 రోజులు కల్ట్ చూపిస్తాం. జై పవర్ స్టార్. ఓజీ ఓజీ అంటున్నారు కానీ వీరా కూడా చాలా ఎక్స్పెక్ట్ చేసి రావచ్చు. డిసప్పాయింట్ అయితే ఏం లేదు. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంది. పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తుంది.
క్లైమాక్స్ ఎలా ఉంది ఓవరాల్?
క్లైమాక్స్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం కామెడీ, యాక్షన్ మొత్తం అంతా ఓవరాల్ గా మూవీ మాత్రం సూపర్ హిట్.